ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి కల హిరణ్యనాభుడు, సుతపుడు అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. హిరణ్యము లేక ఐశ్వర్యము తన గర్భమునందు ఉన్నవాడు బ్రహ్మ. అటువంటి సృష్టికర్త బ్రహ్మని నాభియందు నుండి ఉద్భవింపచేశాడు కాబట్టి శ్రీ మహావిష్ణువుని హిరణ్యనాభుడు అన్నారు. ఇక సుతపుడు అన్న విషయానికి వస్తే మంచి తపస్సు చేసేవాడు కాబట్టి సుతపుడు అన్నారు. పరమాత్మ యొక్క తపస్సు లేక తపన అతని స్వీయ ప్రయోజనానికైతే కాదు. ఎవరైనా సాధకుడు ముముక్షత్వాన్ని కోరినప్పుడు అతన్ని అనుగ్రహించడానికి తపన చెందేవాడిగా నిరంతరం ఉంటాడు కాబట్టి పరమాత్మని సుతపుడు అన్నారు. ఈ విధంగా హిరణ్యనాభుడు, సుతపుడు అన్నవి శ్రీ మహావిష్ణువుకి నామములుగా సార్థకమయ్యాయి. స్వస్తి.